ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతీకార పాలన చేస్తుందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ విమర్శించారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో భారాస కార్యకర్త బొడ్డు శ్రీధర్ రెడ్డి హత్యకు నిరసనగా చిన్నంబావి మండల కేంద్రంలో కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, శ్రీనివాస్ గౌడ్, హర్షవర్ధన్ రెడ్డి రాస్తారోకో నిర్వహించారు. అనంతరం శ్రీధర్ రెడ్డి మృతదేహాన్ని ర్యాలీగా లక్ష్మీపల్లికి తీసుకెళ్లారు. శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించిన కేటీఆర్ వారికి అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. శ్రీధర్ రెడ్డి హత్య వెనుక మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్నారని కేటీఆర్ ఆరోపించారు. నాలుగు నెలల్లో ఒకే నియోజకవర్గంలో రెండు హత్యలు జరిగాయని, ఈ ఘటనలపై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. శ్రీధర్ రెడ్డి హత్య కేసులో మంత్రి జూపల్లి కృష్ణారావు పేరు తీసేయాలని పోలీసులు ఒత్తిడి చేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. కొల్లాపూర్లో హింసాత్మక ఘటనలపై డీజీపీకి ముందే ఫిర్యాదు చేశామని, ప్రేక్షక పాత్ర వహించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పేరుకేమో ప్రజాపాలన, కానీ చేస్తున్నది ప్రతీకార పాలన. ఈ దారుణమైన హత్యకు ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వమే. అందులో ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ మంత్రి కొల్లాపూర్లో మన తెలంగాణలో ఎక్కడా లేని ఫ్యాక్షన్ సంస్కృతిని ఇక్కడ తెచ్చి జనవరిలో మల్లేష్ యాదవ్ మృతికి కారణమైనారు. మరి ఈ రోజు శ్రీధర్ రెడ్డి గారి మృతికి కూడా కారణమైనారు. ఒకటే నియోజకవర్గంలో నాలుగు నెలల వ్యవధిలో రెండు హత్యలు జరిగినాయంటే మంత్రి గారి ప్రోద్బలం లేకుండా, మంత్రి గారి ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణాలకు తెగబడరు. ఉదయం ఐదున్నరకు ఫోన్ చేస్తే పది నిమిషాల్లో వచ్చేదానికి గంటన్నర తర్వాత వచ్చి ఈ రోజు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నది పోలీస్ యంత్రాంగం. బాధ్యులైన పోలీస్ అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలా? అవసరమైతే ఎస్ఐటి గానీ జ్యుడిషియల్ ఎంక్వైరీ గానీ ఆర్డర్ చేయాలా? ఈ ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతంగా డిక్లేర్ చేయాలా? దాంతో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాను.